అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీకు చాలా మంచి రోజు. నేడు మీకు మీ జీవిత భాగస్వామి వల్ల ధన లాభం కలుగుతుంది మరియు మీ జీవిత భాగస్వామి వల్ల చాలా సంతోషంగా ఉంటారు. మీ బాధ్యత ఏంటంటే మీరు కూడా వారిని సంతోషంగా ఉంచండి. మరియు ఈ రోజు మీరు కనుక్కున్నటువంటి అన్ని కార్యక్రమాలను పూర్తి చేయడానికి గట్టి ప్రయత్నం చేయండి. మరి పనుల పనులన్నీ కూడా సమయానికి పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సన్నిహితుల నుంచి కీలక సమాచారం అందుతుంది. శుభకార్యాలకు హాజరవుతారు. కొన్ని బాకీలు వసూలవుతాయి. ఉద్యోగ యత్నాలు సఫలమవుతాయి. ఉద్యోగులు ఉత్సాహంగా ముందుకు సాగుతారు. వాణిజ్య వ్యాపార లావాదేవీలు మరింత విస్తరిస్తాయి. చిత్ర పరిశ్రమ వారు సాంకేతిక నిపుణులకు ఒత్తిళ్లు తొలగుతాయి. విద్యార్థులకు నూతన ఉత్సాహం కలుగుతుంది. మహిళలకు ఆస్తి లాభాలుంటాయి. ఇక ఆకుపచ్చ రంగు దుస్తులను దానం చేయండి. వెంకటేశ్వర స్వామిని పూజించడం వలన దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి. ఈ రోజు అకారణంగా తగాదాలు ఏర్పడకుండా చూసుకోవాలి. కొంతమంది సభ్యులతోటి అకారణ తగాదాలు ఏర్పడే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఇంటా బయట సమస్యలు చికాకు పరుస్తాయి. శ్రమకు తగ్గ ఫలితము పొందలేకపోతారు. మిత్రుల నుంచి విమర్శలు రావచ్చు. దూర ప్రయాణాలు ఉంటాయి. ఉద్యోగాల్లో అదనపు బాధ్యతలు ఉంటాయి. వాణిజ్య వ్యాపారాలలో ఆశించిన లాభాలు కష్టమే. చిత్ర పరిశ్రమ వారు రాజకీయవేత్తలకు లేనిపోని చిక్కులు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు ఒత్తిళ్లు పెరుగుతాయి. మహిళలకు నిరాశజనకమే కనిపిస్తుంది. మరి పసుపు రంగు దుస్తులను దానం చేయాలి. ఆదిత్య హృదయం పఠించడం వల్ల మేలు కలుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు సంభవం. మిత్రుల నుంచి కొన్ని సమస్యలు ఎదుర్కొంటారు. కష్టపడ్డ ఫలితం కనిపించదు. సోదరులను కలుసుకొని ముఖ్య విషయాలు చర్చిస్తారు. ఆరోగ్యం సహా సహకరించక ఇబ్బంది పడతారు. వాణిజ్య వ్యాపారంలో చికాకులు ఎదుర్కొంటారు. ఉద్యోగులకు విధుల విధుల మీద మీరు ఎక్కువగా మీరు శ్రద్ధ పెట్టాలి. క్రీడాకారులు, వైద్యులు నిర్ణయాల్లో తొందరపాటు పడవద్దు. విద్యార్థులకు ఫలితాలు కొంత ఇబ్బంది కలిగించే విధంగా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య ఇరవై రెండు, లక్కీ కలర్ వైలెట్. మరి పరిహారంలో ఈ రోజు గణేశాష్టకం పఠించాల్సి ఉంటుంది. మరియు మహాగణపతికి లడ్డూలను సమర్పించడం వలన విద్యార్థులకు విద్యలో ఉన్నటువంటి దోషాలు తొలగిపోతాయి. అంతా శుభమే కలుగుతుంది. ఈ రోజు ఈ పరిహారము చేసిన తర్వాత ఇంకొక పరిహారం కూడా చేయాల్సి ఉంటుంది. ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసుకొని, ఒక బిర్యానీ ఆకు వేసుకొని, పదకొండు లవంగాలు వేసిన తర్వాత పచ్చకర్పూరం వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఇల్లు మొత్తం కూడా ధూపం వేయాల్సి ఉంటుంది. ఇంట్లో ఉన్నటువంటి దోషాలు మొత్తం కూడా బయటకి తొలగిపోతాయి. ఇక మీకు అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.